హాయ్ అండి, బాస్మతి రైస్తో ఇలా స్వీట్ చేసి ఒకసారి చూడండి. ఆ టేస్టే వేరండి. మామూలు రైస్తో అయితే ఇలా రాదు. చాలా బాగుంది. స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కిస్మిస్, బాదం, కాజు ఈ మూడు కూడా వేయించుకొని తీసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంది. మా మనవరాలకైతే చాలా చాలా ఇష్టం. తను ఎప్పుడు స్వీట్ అంత ఇష్టపడదు, కానీ ఈ రైస్ చేస్తే చాలా ఇష్టంగా తింటుంది. బాస్మతి రైస్ ఒక చిన్న గ్లాసుడు తీసుకున్నాను. చూశారు కదా, చాలా చిక్కపడిపోతుంది. మనం చేసేటప్పుడు పలచగా అనిపిస్తుంది, ఒక 1 అవర్ తర్వాత చూస్తే చిక్కబడిపోతుంది, చాలా రుచిగా అనిపిస్తుంది. మామూలు రైస్ కంటే కూడా బాస్మతి రైస్తో ఇలా చేసుకుని చూడండి. ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు వాటర్, ఒక చిటికెడు రాళ్ళు ఉప్పు వేసుకున్నాను. 2 విజిల్లు వచ్చే వరకు పెట్టుకుంటే సరిపోతుంది. కాస్త స్వీట్ ఎక్కువ తింటాం కాబట్టి నేను ఎక్కువ బెల్లం వేసుకున్నాను. కాస్త తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. ఇది కరిగితే సరిపోతుంది, ఎటువంటి పాకం అవసరం లేదు. ఎందుకంటే దాంట్లోని ఏమైనా గడ్డి కానీ ఏమైనా పెంకులు కానీ ఉంటే జాలి పట్టుకుంటే వడగట్టుకుంటే పోతాయని కరిగించుకున్నాను. చూసారు కదా, అన్నం చాలా మెత్తగా అయిపోయింది. చాలా బాగుంటుందండి. ఒక చిన్న గ్లాసుడు పాలు యాడ్ చేశాను. ఇలా పాలు మరిగేటప్పుడు మనం బెల్లం వాటర్ వేస్తే పాలు అనేవి పగిలిపోతాయి. పగిలిపోయి అంత టేస్ట్ కూడా బాగోదు. కిందకి దించాక ఆ బెల్లం వాటర్ ఆల్రెడీ సైడ్ పెట్టుకున్నాం కాబట్టి చల్లగా అయిపోతుంది. ఆ చల్లగైన వాటర్ని, బెల్లం వాటర్ని ఇట్లా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా బెల్లం కరిగించాకే మీరు ఏదైనా స్వీట్ చేయండి, లేదంటే ఇసుక గట్ట ఉండి మనకి పంటి కిందకి తగిలితే తినబుద్ధి కాదు కదా, అందుకని ఇలా చేసి బాగా కలిపేసుకొని ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసుకోవాలి. కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకున్నట్టయితే చాలా బాగుంటుంది. చూడడానికి ఇట్లా పలచగా ఉంది కానీ 1 అవర్ తర్వాత చూసినట్టయితే చల్లగా అయ్యాక గట్టి పడిపోతుంది. చాలా బాగుందండి టేస్టు. ఇంకా కోవా గట్ట ఉంటే దీంట్లో యాడ్ చేసుకుంటే బాగుండేది. కోవా లేదు కాబట్టి నేను వేసుకోలేదు. చాలా టేస్ట్ ఉంది, ఒకసారి ఇలా ట్రై చేయండి. సూపర్ టేస్ట్, బాస్మతి రైస్తో స్వీటు చాలా బాగుందండి. పిల్లలే కానీ పెద్దలే కానీ ఎవరైనా సరే తినొచ్చు. ఆరోగ్యం కూడా. బెల్లం వేసుకొని చేసుకోండి. బాయ్ అండి.